జరిగిన హంగామా అంతా ఇంతా కాదు. సుచిత్ర ట్విట్టర్ అకౌంట్ లో జరిగిన suchi leaks తో దక్షిణాది పరిశ్రమలో ఓ కుదుపు వచ్చింది. ధనుష్, త్రిష, రాణా, ఆండ్రియా, అమలాపాల్, అనిరుద్, రవిచందర్ ఇలా చాలా మందికి సంబంధించిన బోలెడన్ని leaks సెన్సేషన్స్ అయిపోయాయి. అయితే సుచిత్రకు ప్రస్తుతం మెంటల్ గా డిస్టర్బ్ అయిందని ఆమె భర్త కార్తీక్ స్వయంగా చెప్పడంతో అందరూ నిజమే అనుకునే పరిస్థితి వచ్చింది. అలాగే ఆమె అకౌంట్ హ్యాకింగ్ కు గురైందనే టాక్ కూడా ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్ లో ఇప్పటి వరకు సుచిత్రకు ఏ ఒక్కరూ కూడా మద్దతు ఇవ్వకపోవడం ఆశ్చర్యకరమైన విషయమే. కానీ ఇప్పటికీ Singer Geetha Madhuri రూపంలో సుచిత్రకు support వచ్చింది. సుచిత్రకు పిచ్చి పట్టిందనే మాటను తాను అస్సలు నమ్మనని చెప్పేసింది Geetha Madhuri. సుచిత్రకు డిప్రెషన్ కు గురయ్యేంత బలహీనమైన మెంటాలిటీ కాదంటున్న Geetha Madhuri దీనిపై విచారణ జరిపిస్తే నిజానిజాలు బయటకు వస్తాయని అంటోంది. రేడియో జాకీ, రైటర్, సింగర్ గా పనిచేసిన ఆమె చాలా టాలెంటెడ్ అని చెప్పిన Geetha Madhuri త్వరలో సుచిత్ర మళ్లీ లైమ్ లైట్ లోకి వస్తుందని ఆశిస్తున్నట్టుగా చెప్పింది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.